హాయ్ హలో నమస్తే అండి. మనమైతే టమాటా మార్కెట్లోకి వచ్చేసినాము. టైం అయితే ఆరున్నర దాటిపోయింది, ఏడు కోసం పరిగెడుతుంది. ఇంకా ఈరోజు అయితే కాయ అయితే మొత్తం అంతా ఎగుమతులన్నీ కూడా అయిపోయినాయి, దిగుమతులు అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ఈ టమాటా మార్కెట్ ఉంటున్న ఏరియా ప్రాంతాన్ని అంతా కూడా టమాటా మార్కెట్ ఉంటున్న ఏరియా ప్రాంతాన్ని silktown అని కూడా అంటారండి. ఇది ఎందుకంటారు ఏంటి అన్నది వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి మనమైతే టీవీఎస్ మండి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే కాయ అంతా కూడా షెడ్లలో పెట్టి ఉంచారు. ఎందుకంటే సాయంత్రం నాలుగు గంటలకి వాన అయితే వాంచిందండి బాగా, ఒక అరగంట పాటు. అందువల్ల ఈరోజు కూడా బురదమయం అయిపోయింది ఓపెన్ ప్లేస్ అంతా కూడా. సో ఈరోజు కూడా కాయ అంతా షెడ్లలోనే ఉంచే అవకాశం ఉంది. కాయ కూడా ఎక్కువ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆరున్నరకే ఇన్ని ఈ షెడ్ అంతా నిండిపోయిందంటే మిగతా షెడ్లలో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది రేపటికి. నేనైతే ఇప్పుడు silktown గురించి చెప్పాలంటే ఈ ప్రాంతం చుట్టుపక్కలంతా కూడా చేనేతకు సంబంధించిన మగ్గాలు నేస్తూ జీవిస్తూ ఉంటారండి చాలామంది. కొన్ని వేలల్లో ఆ వర్గం వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అందువల్ల దీనికి silktown అని పేరు వచ్చింది. నేనైతే నేనైతే silktown అని అంటానండి.
దీన్ని దీన్ని silktown అంటానండి.
ఎందుకు ఇలా అంటున్నానంటే తెలుసుకోవాలంటే మీరు మీరు మీ ఒపీనియన్ కావాలని కావాలి మీరు కనుక మీరు కనుక దాని గురించి వీడియో చేయమంటే పూర్తి వీడియో ఇప్పుడు చూడండి, మనమైతే జీపీఆర్ దగ్గర ఉన్నాము.
ఎందుకు ఇలా అంటున్నానంటే తెలుసుకోవాలంటే మీ ఒపీనియన్ మీరు దాని గురించి చేయమంటే చేస్తాను.
ఇక్కడ కూడా కాయ అయితే బాగానే వచ్చింది ఆరున్నరకే. ఇక్కడ కూడా రేపు ఎక్కువ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకా మన వీడియోకి లైక్ కొట్టుకున్నా అంటే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పొద్దున్నే వీడియోకి చాలా రెస్పాన్స్ ఇచ్చారు, మీకు అందరికీ చాలా thanks. మంచి వ్యూ అండి ఇది. దానికి.